Hello guys, hi,
Welcome, Vani.
welcome to Vahrehvah Vani.
One.
Thank you Aarav.
Welcome.
Okay, ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు? Party? No party.
విన్నారు కదా ఎంత క్యూట్గా చెప్తున్నాడో. ఈ మధ్య వీడియో షూట్ చేస్తుంటే చాలు వెంటనే వచ్చేసి welcome Vahrehvah Vani అని చెప్తున్నాడు. అందుకే మీకు చూపిస్తున్నాను అది.
What
Mama, Mama,
what let's go.
Hold my hand.
Aira bye bye.
Bye.
ఇక్కడ చూడు, అరే హాయ్ చెప్పు. హాయ్, ఏం చేస్తుంది ఐరా? అరే
Hello.
Hello. వెళ్తున్నాం మనం
Cinema.
Cinema కాదు, లైబ్రరీ.
Library.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. వెజిటబుల్స్ ఎలాగూ అయిపోయాయి, ఇంకా అవి తీసుకోవాలి. ఇంకా పిల్లల్ని లైబ్రరీ తీసుకెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అవ్వలేదు. ఈ రోజైతే వెళ్తున్నాము. ఇదైతే Nexusmallలోనే ఉంటుంది, చాలా పెద్దది. అన్ని బుక్స్ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి అందరికి సంబంధించి బుక్స్ అయితే ఉంటాయి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఎంతసేపు అక్కడ కూర్చొని చదువుకొని మళ్ళీ అక్కడ పెట్టేసి రావచ్చు. కావాలంటే కొనుక్కోవచ్చు కూడా బుక్స్. వీళ్ళకి ఇంట్లో ఎన్ని రకాల బుక్స్ ఉన్నాయో కానీ ఇంట్లో అయితే అసలు టచ్ చేయరు. ఇక్కడికి వస్తే మాత్రం పర్లేదు, కాసేపు కూర్చొని చదువుకుంటారు, అన్ని అడుగుతారు ఇంట్రెస్ట్ గా, ఈ బుక్ కావాలా బుక్ కావాలని కూడా. పిల్లలు కూర్చోడానికి చైర్స్ కూడా భలే క్యూట్ గా ఉంటాయి. ఇలా టేబుల్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఇంట్రెస్టింగ్ గా ఉంటదేమో ఇలాంటివి చూస్తే. బుక్స్ రీడింగ్ అనేది చాలా మంచి హ్యాబిట్. వాళ్ళకి ఈ ఏజ్ నుంచే బుక్స్ అంటే ఇంపార్టెన్స్ అయితే తెలియాలి. ఆరోకైతే కరెక్ట్ ఏజ్ అనే అనుకుంటున్నాను. ఐరాకైతే ఇంకా ఏం తెలియదు తన ఏజ్ కి. అయినా కూడా ఏంటో అన్ని వెతికేస్తుంది, అది కావాలంటది ఇది కావాలంటది, మళ్ళీ తిరుగుతా ఉంది అంతా. ఇంకా హాఫ్ అన్ అవర్ వరకు అయితే బాగానే ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఇంకా తర్వాత వాళ్ళకి బోర్ కొట్టేసింది, ఇంకా ప్లే ప్లే అని అడుగుతున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే వెజిటబుల్స్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, అందుకే ఇక్కడికే వచ్చి తీసుకుంటూ ఉంటాము. ఇంకా ఇవి క్యాబేజ్ లాగా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయి, క్యాబేజ్ అయితే కాదు. వెజిటేబుల్స్ అన్ని తీసుకున్నాక గుర్తొచ్చింది కార్లో క్యారీ బ్యాగ్ మర్చిపోయామని. ఇంకా మళ్ళీ కొత్త తీసుకోవడం ఎందుకు బ్యాగ్ అని కార్లోనే ఉంది కదా, ఇంకా ఇలాగే తీసుకుని వెళ్ళిపోయి సర్దేశాం. ఇవి తీసుకెళ్ళడమేమో కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని ఫ్రిడ్జ్లో సర్దుతాం చూడండి, అదే పెద్ద టాస్క్ అనిపిస్తుంది.
అరే
Ice cream.
no ice cream, no dinner చేశాక ఐస్ క్రీమ్.
Ice cream. Ice cream.
Dinner చేయాలి కదా.
ఆరవ్ ఎప్పుడు చూసాడో ఫ్రిడ్జ్లో ఐస్ క్రీము బాగా గొడవ చేస్తూ ఉన్నాడు. ఐరాకి ఎందుకు నచ్చలేదో అది వచ్చి నో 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 అని చెప్పి డోర్ వేసేస్తూ ఉంది. అలా ఫైట్ చేసుకుంటున్నారు వాళ్ళిద్దరు.
Ice cream.
dinner చెయ్యాలి.
No,
Aarav, no.
బా ఏంటో ఈ గొడవలు, ఒకళ్ళు కావాలంటారు, ఒకళ్ళు నో అంటారు.
What, Aarav?
Fish.
Yeah. <laughs> What is this, Saira? Fish.
ఇది ఆ రోజు నెక్స్ట్ డే. ఇది పిల్లల కోసం ఆఫ్టర్నూన్ లంచ్కి Boneless Fish తెప్పించుకున్నాము. ముళ్ళు లేకుండా ఉంటే హాయిగా ఉంటుంది వాళ్ళు పెట్టడానికి కూడా, లేకపోతే ఎక్కడైనా ఉంటాయేమో అని భయం వేస్తుంది ఎంత వలిచినా కూడా. ఇది పిల్లల కోసం కదా, అందుకే స్పైసీగా లేకుండా జస్ట్ లైట్గా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసి కలిపి మ్యారినేట్ చేసి పెట్టేసి ఒక 2 అవర్స్ తర్వాత అయితే ఫ్రై చేసి పెట్టేసాము.
What is this?
Fish. How is it?
Yummy.
Aira నువ్వు? How is it?
అదేంటో how is it అంటే రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంది అక్కడ. ఇలా పిల్లలకి చేసి పెడితే వాళ్ళు స్నాక్ లాగా కూడా ఈజీగా తినేస్తారు, టేస్టీగా కూడా ఉంటుంది.
ఇంకా
పిల్లల షూస్ అయితే చాలా డర్టీగా ఉన్నాయి, రోజు కింద ప్లే చేస్తారు కదా, ఇంకా అవైతే స్పందన క్లీన్ చేసి పక్కన పెట్టేసింది, భలే నీట్ గా వచ్చేసాయి. ఇంకా అలాగే టాయ్స్ కూడా, సాఫ్ట్ టాయ్స్ అయితే ఇంకా వాషింగ్ మిషన్ లో వేసేసాము, భలే వచ్చేసాయి నీట్ గా. ఎంత డర్టీ ఉన్నిందో అసలు అవైతే.
అవి
అక్కడ హ్యాంగ్ అవుతుంటే భలే ఉన్నాయి కదా. ఇంకా వీళ్ళైతే అడుగుతూ ఉన్నారు my toys my toys ఇచ్చేయమని కిందకి. పిల్లలకైతే ఫిష్ చేస్తున్నాం కదా, ఇంకా రసం కూడా పెట్టున్నాము. ఇంకా మాకైతే మటన్ కర్రీ చేసుకున్నాము ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే. లంచ్ చేసిన తర్వాత స్వీట్ తినాలనిపించింది. అప్పుడే గుర్తొచ్చాయి ఊరి నుంచి వచ్చిన అరిసెలు ఉన్నాయి కదా అని. అవైతే మేము ఫ్రిడ్జ్ లో పెట్టున్నాము. అలా పెడితే ఎక్కువ రోజు స్టాక్ ఉంటాయి అని చెప్పారు.
వాటినైతే
అయితే మైక్రోవేవ్ లో ఒక 20 సెకండ్స్ అయితే హీట్ చేసుకున్నాము. చాలా సాఫ్ట్ గా భలే ఉన్నాయి వేడి వేడిగా.
ఇవేంటంటే
ఇవేంటంటే Flipkart kilos లో సరుకులు అయితే ఆర్డర్ పెట్టున్నాము, అవి వచ్చాయి ఆఫ్టర్నూన్. ఇంకా అవైతే ముందు రోజు ఆర్డర్ పెట్టున్నాము, నెక్స్ట్ డే వచ్చాయి. అవన్నీ చెక్ చేస్తూ ఉన్నాము ఏమేమి వచ్చాయి అని.
అన్ని
బాగానే వచ్చాయి, కానీ లాస్ట్ లో కనిపించింది ఏంటంటే ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే బ్రేక్ అయిపోయింది. అదంతా ఆయిల్ అంతా లిక్విడ్ బయటకు వచ్చేసింది, లిఫ్ట్ అంతా కూడా అయిపోయింది. ఇంకా సరుకులు కూడా మొత్తం ఆయిల్ అయిపోయాయి.
దానికైతే
అయితే రిటర్న్ వాళ్ళు మనీ అయితే వేసేసారు ఆ ప్యాకెట్ కి. ఇంకా మా మేడ్ అవన్నీ క్లీన్ చేస్తూ ఉంది ఆయిల్ అంతా. ఇంకా కింద కూడా అంతా ఆయిల్ ఉంది అపార్ట్మెంట్ లో అని చెప్తూ ఉంది తను, అప్పుడే వచ్చింది. ఇంకా ఈవినింగ్ అయితే మైక్రోవేవ్ పాప్కార్న్ అయితే చేసుకుంటున్నాము. ఇది క్యారమెల్ ఫ్లేవర్ భలే ఉంటుంది, అంటే కొంచెం స్వీట్ గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ఇందులో బటర్ కూడా భలే ఉంటుంది. జస్ట్ ఇంకా మైక్రోవేవ్ లో అలా పెట్టేస్తే ఇలా బయటకు వచ్చేస్తుంది ప్యాకెట్ లో. నాకు ఈ పాప్కార్న్ చూస్తుంటే థియేటర్కి వెళ్ళినప్పుడు పాప్కార్న్ తిన్నాం కదా, అదే గుర్తొస్తుంది. ఇదైతే జస్ట్ 80 రూపీస్ లో అయిపోయింది, అది కూడా వేడి వేడిగా. ఇంకా వీళ్ళిద్దరు కూడా మిల్క్ తాగేశారు. ఇంకా ప్లే గ్రౌండ్కి అయితే వెళ్తున్నాము. ఆ రోజు సన్లైట్ ఇంకా ఉన్నింది. మేము వెళ్ళేటానికి ఎప్పుడు డార్క్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది. కానీ ఆ రోజు ఎందుకో లైటింగ్ ఎక్కువ ఉన్నింది బాగానే.
What?
Mama.
The ఐరా ఇట్రా.
ప్లే గ్రౌండ్లో శాండ్ ఉంటుంది. ఇంకా రోజు ఇలాగా శాండ్ కిట్ కూడా తెచ్చుకుని కొంచెంసేపు దాంతో కూడా బాగా ప్లే చేస్తారు. బెంగళూరులో సడన్గా చలి తగ్గిపోయింది, ఎండలు వచ్చేసాయి. ఇక్కడ కూడా ఏసీ ఆన్ చేసుకోవాలేమో ఇంకటి నుంచి అన్నట్టుగా ఉంది వెదర్ అయితే ఇక్కడ. ఈ ప్లే గ్రౌండ్ చుట్టూ చెట్లు చాలా బాగుంటాయి. రోజు అనుకుంటాను మీకు చూపించాలని, కానీ లైటింగ్ ఉండదు, ఎందుకంటే చీకటి అయిపోతుంది. ఈ రోజు చెప్పాను కదా లైటింగ్ ఉంది, అందుకే మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. ఇంకా వీళ్ళ ప్లేయింగ్ అయిపోయిన తర్వాత ఈ కమ్యూనిటీలోనే ఆపోజిట్లో ఒక షాప్ ఉంటుంది, అక్కడైతే ఎగ్స్ తీసుకోవడానికైతే వెళ్ళాము. ఇంకా తీసుకొని వస్తున్నాము. ఇంకా దాంతోపాటు మీకు చిన్నప్పుడు గుర్తుందా చింతపండుతో చేసిన లాలీపాప్ ఉండేది, అదైతే తీసుకున్నాము. భలే ఉండింది అది. ఇప్పుడు అమ్ముతున్నారు కానీ చిన్నప్పుడైతే మనమే చేసేసుకునే వాళ్ళం కదా, ఎంత బాగుండేవో. నాకైతే ఎంత ఇష్టమో ఇవి, పుల్లగా భలే ఉంటాయి.
Yeah.
Bye చెప్పు.
My.
Wow Aira, array good job Aira. Wait, అన్నను కూడా పెట్టని. Very good. ఏం చేస్తున్నాడు Aarav?
What the
Okay, very good Aarav. Hand wash, super.
వీళ్ళు రోజు ప్లే గ్రౌండ్ నుంచి రాగానే వాళ్ళ షూ వాళ్ళు పెట్టేస్తారు, ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుంటారు నీట్గా, లెగ్స్ కూడా క్లీన్ చేసుకుంటారు. అది మేము చెప్పక్కర్లేదు, వాళ్ళే నీట్గా చేస్తారు. అది ఒక హ్యాబిట్లో వాళ్ళు అలవాటు పడిపోయారు. అది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అలా రోజు చూస్తుంటే వాళ్ళని. ఇంకా డిన్నర్కి కొంచెం డిఫరెంట్గా స్పందన అయితే బ్రేక్ఫాస్ట్ ర్యాప్ చేస్తుంది. ఇది కొంచెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బాగుంటుంది, అంటే కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి. కానీ మేము నైట్ డిన్నర్కి అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే గోధుమ పిండిని మనం చపాతీకి ఎలాగ కలుపుకుంటామో అలాగ పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాము. ఇవి సాసేజెస్ చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం లైట్గా అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇది కూడా ఇంకా ఎగ్గును కూడా కొంచెం అట్లాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే ఒక రోటీ చేసేసుకున్నాము. అదైతే 80% అట్లా కుక్ అయితే చాలు. ఇంకా ర్యాప్ చేసుకోవాలి కదా, దాన్ని పక్కన పెట్టుకుని ఇంకా షేజ్వాన్ చట్నీ, ఇంకా సాసేజెస్ ముక్కలు, ఇంకా ఎగ్ కూడా ఉన్నాయి కదా అవి, దాని మీద కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా చీజ్ వేసుకుని దాన్ని జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి ర్యాప్ కోసం అయితే. ఇంకా పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకుని దాన్ని జాగ్రత్తగా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవడమే. కొంచెం క్రిస్పీగా ఉంటుంది, భలేగా ఉంటుంది టేస్ట్. ఇదైతే హోమ్ మేడ్ సాస్ చేసుకున్నాము, దానికైతే ఎంత ఎమ్మీగా ఉన్నిందో. దాంతో అందరం డిన్నర్ చేసిన తర్వాత కొంచెంసేపు కిందకెళ్ళి వాకింగ్ కూడా చేసాము.
ఇంకా.
ఈ vlog మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Bye bye.